ఇక్కడ మనకి కనిపిస్తుంది, ఎంతో చక్కగా మనకి ఇలాంటి ఈ ప్రాజెక్ట్ని తీర్చిదిద్దారు. ఇక్కడ మనకి కనిపిస్తుంది ప్రత్యక్ష గుడారం, దాని చుట్టూ ఆనుకొని 12 గోత్రాలు మనకు కనిపిస్తున్నాయి. అసలు ఈ ప్రాజెక్ట్ యొక్క ఉద్దేశం ఏంటి, ఎందుకు దీన్ని చూస్ చేసుకున్నారు, వీరు ఎలాగ దీన్ని చేశారు, దీని నుంచి వీళ్ళు ఏం నేర్చుకున్నారు, దీన్ని వన్ బై వన్ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ సమయంలో ముందుగా వాళ్ళ పేర్లు మనం తెలుసుకుందాం. మీ పేర్లు చెప్పండి one by one.
Ratan Raju.
Sudarshan.
Rejoice.
Silas Paul.
Praise the Lord. వారి పేర్లు విన్నారు కదా. సో ఈ నలుగురు బిడ్డలు ఎంతో ఎంతో చక్కగా దీన్ని ప్రాక్టికల్గా మనకి ఈ 12 గోత్రాలు ప్రత్యక్ష గుడారాన్ని ఆనుకుని ఈ విధంగా చేశారు. సో ఇప్పుడు దీని గురించి మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
దేవుని నామమునకి మహిమ కలుగును గాక. మా యొక్క ప్రాజెక్ట్ వచ్చేసి ఇది అరణ్యములో 12 గోత్రములు. ఈ మోషే విడగొట్టినటువంటి 12 గోత్రాలు అనేటువంటివి మనం యాకోబు సంతానంగా మనం చెప్పుకోవచ్చు. యాకోబు అనగా ఇశ్రాయేలు అని చెప్తాం. సో ఇశ్రాయేలు యొక్క 12 గోత్రాలుగా మనం గోత్రాన్ని చూస్తాం. వాళ్ళు మనకి తెలివైన వారుగా, మనకు ఆ గోత్రం వారు తెలివైన వారుగా మనకు కనిపిస్తూ ఉంటారు. అలాగే మనం లేవీలను చూసినప్పుడు వీళ్ళు యాజకత్వం చేసి వీళ్ళు మాత్రమే ఈ యొక్క పరిశుద్ధ స్థలంలో లోన ఉండి నడిపించిన వారుగా మనం చూస్తాం. అలాగే దీనా కూడా వీరి సంతానమైనప్పటికీ స్త్రీ కనుక వారికి ఆమెకు గోత్రం అనేటువంటిది ఇవ్వబడలేదు. అలాగే ఇశ్శాఖారు కూడా వీరి సంతానంగా చూస్తాం. అలాగే ఇశ్శాఖారు కూడా చూస్తాం. అలాగే జబూలూను కూడా వీరి కుమారుడు. జబూలూను వచ్చేసి ధనం కలిగినటువంటి వారుగా చూస్తాం. అలాగే రెండవ సంతానం వచ్చేసి బిల్హా సంతానము, దాను, నఫ్తాలి. దాను, నఫ్తాలి అనేటువంటి వారు బిల్హా యొక్క సంతానం. నఫ్తాలి అనేటువంటి వారు సాహసోపేతంగా ఉండేవారు, అంటే సాహసాలు చేసేటువంటి వారుగా ఉండేవారు. అలాగే మూడవ భార్య జల్వా యొక్క సంతానం వచ్చేసి ఆషేరు అనేటువంటి కుమారుడు ఉండేవాడు. అలాగే రాహేలు యొక్క యోసేపుకి ఇద్దరు కుమారులు ఉండేవారు. అలాగే మనష్షే, ఎఫ్రాయిము అనేటువంటి ఇద్దరు కుమారులు ఉండేవారు. వీళ్ళిద్దరినీ కూడా యాకోబు నీ సంతానమే నా సంతానం అని చెప్పి వాళ్ళిద్దరినీ కూడా అలా ఆశీర్వదించి, రెండింతలుగా ఆశీర్వదించి ఆ 12 గోత్రాల్లో కూడా వీరిరువురిని పెట్టడం జరిగింది. వీళ్ళు రాజ్యాధికారాన్ని అంటే రాయల్గా బతుకుతూ ఉండేటువంటి వారు. యోసేపు యొక్క సంతానము రెండు గోత్రాలు కూడా రాయల్గా ఉంటూ వచ్చారు. అలాగే బెన్యామీన్ యొక్క సంతానం అనేటువంటి వారు ఏంటంటే లేవీలకు వీళ్ళు నమ్మకస్తులుగా ఉండేవారు. లేవీలకు, యూదులకు కూడా, యూదయ గోత్రం వారికి కూడా నమ్మకస్తులుగా ఉండేటువంటి వారు. అలాగే జెబూలూను వారు వచ్చి వాళ్ళు మిలిటరీగా ఉంటూ ఉండేవారు, సైన్యంగా ఉండేవారు. సో వీళ్ళ సంఖ్య ఏంటి అనేది మా టీం మెంబర్ వివరిస్తారు, రత్నరాజు. అలాగే లేవీలు అయితే లెక్కింపబడలేదు, ఎందుకంటే వారు దేవుడు వారిని యాజకత్వంగా చేయడానికి పెట్టుకున్నారు కాబట్టి వీళ్ళు లెక్కింపబడటం అనేది జరగలేదు. మిగతా వారే సంఖ్యతో లెక్కింపబడడం జరిగింది. అలాగే మిగతా వాళ్ళందరికీ కూడా ఆస్తులు కలిగాయి. లేవీలకు మాత్రం ఆస్తి అనేటువంటిది దేవుడు ఇవ్వలేదు. కానీ వీళ్ళ గోత్రాలందరూ కూడా కొంత భాగం వారికి ఇవ్వాలని చెప్పి దేవుడు అయితే వారికి చెప్పడం జరిగింది. ఆ విధంగా వారు అలా ఇవ్వటం జరిగింది. సో మిగిలినటువంటి సంఖ్యలు టీం మెంబర్ వివరిస్తారు.
Praise lord. మేము చేసిన ప్రాజెక్ట్ ఏంటంటే ప్రత్యక్ష గుడారాన్ని ఆనుకుని ఉన్న 12 గోత్రాల గురించి మేము ప్రాజెక్ట్ చేయడం అనేది జరిగింది. దీని ఎక్స్ప్లెనేషన్స్ ఏంటంటే మా టీం మెంబర్ అయినటువంటి సుదర్శన్ వివరించడం జరిగింది ఇప్పుడే. అలాగే ప్రత్యక్ష గుడారాన్ని ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ 4 విధాలుగా విభజింపబడింది. 4 విధాలుగా విభజించబడితే వీడిని ఆనుకుని మోషేలను ఆనుకుని 3 గోత్రాలు ఉంటాయి. 3 గోత్రాలు వారు నివసిస్తారు. మోషేని తూర్పున ఆనుకుని జెబులూయులు, యూదీయులు, ఇశ్శాఖరులు 3 గోత్రాల వారు తూర్పున వాళ్ళు గోత్రాలు ప్రత్యక్ష గుడారానికి తూర్పున ముగ్గురు గోత్రాలు వేసుకుని ఆనుకుని ఉంటారు. వాళ్ళని ఆనుకుని అనేక మంది ప్రజలు, జనసమూహం వాళ్ళ వెనకాల చిన్న చిన్న గుడారాలు డేరాలుగా వేసుకుని వాళ్ళు కూడా ఉండడం జరుగుతుంది. అలాగే కహాతీయులను ఆనుకుని 3 గోత్రాల వారు ఉంటారు. వారు ఎఫ్రాయిము, గాదు, రూబేనులు. వీళ్ళు ముగ్గురు కూడా ప్రత్యక్ష గుడారానికి ఒక సైడ్ ఉంటారు. వీళ్ళని ఆనుకుని అనేక మంది జన సమూహం వాళ్ళు వెనకాల ఉండి వాళ్ళతో కూడా ఉంటూ వాళ్ళని ఆనుకుని ఉంటూ ఉంటారు జనసమూహం. అలాగే అవతల ఒక పక్క వచ్చి వెనకాల వచ్చేసి గెర్షీయులు ఒక 3 గుడారాలు వేసుకున్నారు జరిగింది. ఎఫ్రాయిము, మనష్షీయులు, ఇశ్శాఖరు, బెన్యామీనీయులు. వాళ్ళని ఆనుకుని కూడా చిన్న చిన్న డేరాలుగా అరణ్య మార్గంలో వాళ్ళు వేసుకోవడం కూడా జరుగుతుంది. అలాగే ఒక పక్కన మెరారీయులు, వాళ్ళ ఆనుకుని ఒక ముగ్గురు గుడారాలు, 3 గుడారాలు ఉంటాయి. వీళ్ళు మెరారీయులను ఆనుకుని మనకి బెన్యామీనీయులు, దాను, గాదీయులు కూడా ఉండటం జరుగుతుంది.
వీళ్ళు లోపల ప్రత్యక్ష గుడారము లోపలైతే మాత్రం లేవీయులకి మాత్రమే అనుమతించబడుతుంది. దేవుడు మోషేకు ఆజ్ఞాపించినట్టు వాళ్ళు మాత్రమే ప్రత్యక్ష గుడారం లోపల ఆవరణంలో వాళ్ళకి అనుమతించబడుతుంది. మిగతా ఎవరికి కూడా ప్రత్యక్ష గుడారం లోపల వెళ్ళడానికి ఎవరికి కూడా అనుమతించబడలేదు. అలాగే ఈ 12 గోత్రాలలో లేవీయులు కూడా కొంత కొంత భాగము వాళ్ళకి కొద్ది కొద్ది భాగాన్ని తీసుకోవడం జరుగుతుంది. లేవీయులు 12 గోత్రాలను కూడా ఆనుకుని ఒక్కొక్క గుడారం గోత్రాల పక్కన కొన్నంత స్థలంలో వాళ్ళు 12 గోత్రాలకి కూడా 12 గోత్రాలు కూడా వాళ్ళు నివాసం ఉండడం అనేది, లేవీయులు ఉండటం అనేది జరుగుతుంది. మెయిన్ మా ఉద్దేశం ఏంటంటే ఇదంతా కూడా ప్రత్యక్ష గుడారం గురించి కాదు, ప్రత్యక్ష గుడారం చుట్టూ ఎవరెవరు ఎన్ని గుడారాలు వేసుకున్నది అనేది మా కాన్సెప్ట్ ఇది.
Okay, praise the lord. ఎంతో చక్కగా ఈ ప్రాజెక్ట్ గురించి మనం వివరించారు. ఈ ప్రత్యక్ష గుడారం చుట్టూ నలుమూలల 12 గోత్రాలకి దేవుడు వారికి ఇచ్చినటువంటి స్వాస్థ్యాల్ని, ఒక్కొక్క గోత్రం యొక్క వారికి యొక్క అర్హతలు ఏంటి, వాళ్ళకి ఏ ఏ రోల్స్ దేవుడికి ఇచ్చాడని చెప్పేసి ఎంతో చక్కగా వివరించారు. ఇంకా మధ్యలో కొన్ని డౌట్స్ అడుగుదాం అనుకున్నాను, కానీ అన్నట్లకి క్లారిఫికేషన్స్ ఇచ్చారు. లేవి గోత్రానికి దేవుడు ఎలా ప్రత్యేకపరిచాడు, ఇవన్నీ ఎంతో చక్కగా వివరించారు. దేవుడి వీరిని మీ బిడ్డలను బహుగా దీవించిన గాక. ఆమేన్.